Hello guys, welcome to Cric three sixty. T twenty World Cup ముందున్న ఏకైక టీ ట్వంటీ సిరీస్ని ఆఫ్ఘనిస్తాన్ మీద సక్సెస్ఫుల్గా అయితే మనం వైట్ వాష్ చేసి ఈ సిరీస్ అయితే సొంతం చేసుకున్నాం కదా. ఈ సిరీస్ని సొంతం చేసుకున్న తర్వాత Rohit Sharma post match press conference లో మాట్లాడుతూ ఏమన్నాడంటే, మాకు ఇప్పటికైతే ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ దాకా అయితే స్కీమ్ ఆఫ్ థింగ్స్ లో ఉన్నారు T twenty World Cup scheme of things లో. అందులో అయితే మేము ఫిఫ్టీన్ మెంబర్స్ స్క్వాడ్ అయితే ప్రకటించాల్సి వస్తుంది. ఇప్పటికైతే ఆల్మోస్ట్ ఒక ఎయిట్ నైన్ ప్లేసెస్ అయితే సెట్ అయిపోయాయని రోహిత్ శర్మ అయితే మాట్లాడుతూ వచ్చాడు. మనం ఈ వీడియోలో ఏం చేద్దామంటే ఆ ఎయిట్ నైన్ ప్లేసెస్ కాకుండా టోటల్ గా లైక్లీ లెవెన్ ఎలా ఉంటే బాగుంటుంది టీ ట్వంటీ వరల్డ్ కప్ అనేది అయితే చూసేద్దాం. మీరు ఈజీగా చెప్పేయచ్చు, ఏముంది భయ, మన మెయిన్ ప్లేయర్స్ అందరూ ఇంజరీస్ నుంచి తర్వాత రెస్ట్ నుంచి వచ్చేసిన తర్వాత బ్యాక్ వచ్చేసిన తర్వాత ఓపెనర్స్ వచ్చేసి రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్, తర్వాత నంబర్ త్రీ విరాట్ కోహ్లీ, ఆ తర్వాత నంబర్ ఫోర్ లో సూర్యకుమార్ యాదవ్, తర్వాత వికెట్ కీపర్ గా మిడిల్ ఆర్డర్లో ఎవరో ఒకరు ఆడతారు, అక్కడ కేఎల్ రాహుల్, ఇషాన్ కిషన్, లేదంటే జితేష్ శర్మనో సంజు శాంసన్, తర్వాత వచ్చేసి రింకు సింగ్ ఫినిషర్ గా వచ్చేస్తాడు. ఇంకా హార్దిక్ పాండ్యా ఇంజరీ నుంచి వచ్చేసిన తర్వాత అంటే బ్యాక్ వచ్చేసిన తర్వాత అక్కడ హార్దిక్ పాండ్యా, తర్వాత వచ్చేసి రవీంద్ర జడేజా ఆల్రౌండర్ గా ఆడతారు. ఆ తర్వాత మొహమ్మద్ షమి, జస్ప్రీత్ బుమ్రా మన పేస్ అటాక్ లీడ్ చేస్తారు. ఇంకా థర్డ్ సీమర్ ఎవరు ఆడిస్తారు భయ, ఏముంది అక్కడ అర్ష్దీప్ సింగ్ లేకపోతే మొహమ్మద్ సిరాజో లేకపోతే కనుక అవేష్ ఖాన్ ఎవరో ఆడిస్తారంటే మీరు ఈజీగా అయితే చెప్పొచ్చు. ఒకవేళ అలా వెళితే మీకు బాగా అర్థమవుతుంది ఏంటంటే అప్పుడు ఆరు మంది బ్యాటర్లు ఐదు మంది బౌలర్లు వస్తారు. ఆ ఐదు మంది బౌలర్లో కూడా హార్దిక్ పాండ్యా మనకు ఫోర్ ఓవర్ కోటా అందిస్తాడా అంటే I don't think so. అప్పుడు బిఫోర్ ఇంజురీస్ ముందున్న హార్దిక్ పాండ్యా అయితే ఈజీగా వేసేసేవాడు. కాకపోతే ఇప్పుడైతే మరి ఇంజురీస్ అయితే అతనికి తిరగ పెడుతూనే ఉన్నాయి కాబట్టి హార్దిక్ పాండ్యా అయితే ఆ ఛాన్స్ తీసుకోలేం. సో మరి ఇప్పుడున్న ఏకైక ప్రత్యామ్నాయం ఏదబ్బా అంటే ఫ్రేమ్ లో లేని శివమ్ దూబే వచ్చి టీ ట్వంటీ సిరీస్ జరిగింది ఆఫ్ఘనిస్తాన్ తో. ఆ ఆఫ్ఘనిస్తాన్ సిరీస్ లో ఆద్యాంతం ఆకట్టుకోవడంతో ఇప్పుడు శివం దూబే మనకైతే ప్రత్యామ్నాయంగా అయితే కనిపిస్తున్నాడు అనమాట. సో ఒకవేళ శివం దూబేని హార్దిక్ పాండ్యని ఇద్దరిని ఆడిస్తే కనుక అప్పుడేమవుతుందంటే ఫిఫ్త్ ఓవర్ బౌలింగ్ కోటాని ఎట్లానో అట్లయితే కంప్లీట్ చేసేయచ్చు అనమాట, బిట్వీన్ హార్దిక్ పాండ్యా అండ్ శివం దూబేకి షేర్ చేసేసి. సో వీక్ లింక్ అనే కనిపిస్తుంది, కాకపోతే మనం దాన్ని ఎలాగలాగా కంపెన్సేట్ చేయొచ్చు అనమాట. రోహిత్ శర్మ మాటలు చూస్తుంటే ఈసారి ఓవర్ హార్దిక్ పాండ్యా శివం దుబేని ఎట్లా అట్లా ఖచ్చితంగా హార్దిక్ పాండ్యా ఉన్నా లేకపోయినా శివం దుబే మాత్రం ఖచ్చితంగా ప్లేయింగ్ లెవెన్ లో ఉంటాడు అన్నంత కాన్ఫిడెంట్ గా అయితే శివం దుబే మీద అయితే మాట్లాడాడు మరి రోహిత్ శర్మ. సో ఒకవేళ ఇప్పుడు రోహిత్ శర్మ ఇప్పుడు చెప్పినట్టు శివం దుబే హార్దిక్ పాండ్యా ఇద్దరు ఆడాలి అంటే అప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అంటే మనకు ప్రస్తుతానికి అయితే ఏం తోచట్లేదు. అక్కడ టాప్ ఫోర్ అయితే అసలు మనం కదిలించలేము. ఆ తర్వాత వచ్చేసి నంబర్ సిక్స్ లో ఇంకొకవేళ రింకు సింగ్ తీసేద్దామా అని వచ్చిన ఆలోచన వచ్చిందంటే వెంటనే చంపేసుకోవాలి. అట్లా తయారైపోయింది రింకు సింగ్, అట్లా ఆడేస్తున్నాడు అనమాట. సో అట్లాంటి ఫినిషర్ ఇంకా మనకి ఇప్పుడైతే ప్రస్తుతానికి దొరకడు అనమాట. మహేంద్ర సింగ్ ధోని తర్వాత మనం ఎక్కువ ప్రేస్ చేయకూడదేమో, కాకపోతే ఒక ప్రాపర్ ఫినిషర్ అయితే మనకి రింకు సింగ్ అయితే కనిపిస్తున్నాడు. సో ఇప్పుడు మనకి ఇంకా ఎక్కడ గ్యాప్ ఉంది అంటే ఏ ప్లేస్ లో మనం శివం దుబేని ఆడిస్తే బాగుంటుంది అంటే middle order wicket keeper batter ని మనం ఏం చేయాలంటే ఆ వికెట్ కీపర్ బ్యాటర్ ఎవరైతే ఆడుతుంటారో వాళ్ళని వచ్చేసి ఓపెనింగ్ ఆడించాలి. అంటే దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే ఇప్పుడు ఎలా అయితే కోహ్లీ రోహిత్ శర్మ వచ్చిన తర్వాత శుభ్మన్ గిల్కి తిలక్ వర్మకి వాళ్ళ ఆశల మీద గండి పడిందో ఖచ్చితంగా ఇక్కడ యశస్వి జైస్వాల్ మీద టఫ్ కాల్ తీసుకుంటూ అక్కడ రోహిత్ శర్మకి ఓపెనింగ్ జోడీగా ఖచ్చితంగా అప్పుడు మనం వికెట్ కీపర్ బ్యాటర్నే పంపించాల్సి వస్తుంది. నేనేమంటానంటే రాహుల్ ఎట్లానో టీ ట్వంటీలో ప్రూవెన్ కాబట్టి యాజ్ అన్ ఓపెనర్గా అక్కడ రాహుల్ని కనుక ఓపెనర్గా పంపించి రోహిత్ శర్మ, కేఎల్ రాహుల్, విరాట్ కోహ్లీ టాప్ ఆర్డర్లో ఉంటే అదిరిపోదా చెప్పండి మీరే. సో ఇప్పుడు ఎట్లో ఇంకా కేఎల్ రాహుల్ అయితే యాక్చువల్ అంటే ఏమన్నా అంటే మిడిల్ ఆర్డర్ వికెట్ కీపర్గా అయితే నేను ఆడతా ఉన్నాను కదా, అది అతను చేంజ్ ఇచ్చేసి అంటే మన టీమ్ మేనేజ్మెంట్ అతనితో మాట్లాడి కన్విన్స్ చేసి రోహిత్ శర్మ, కేఎల్ రాహుల్ ఓపెనింగ్ ఆడిచ్చేసి ఇక్కడ నంబర్ ఫైవ్ లో వచ్చేసి శివమ్ దుబేని కనుక ఆడిస్తే బాగుంటుంది అనమాట. ఇంకా అక్కడ చూసుకుంటే కనుక సంజు శాంసన్, జితేష్ శర్మ ఎవరో ఒకరిని ఐపీఎల్ పర్ఫార్మెన్స్ బేస్ చేసుకొని రిజర్వ్ వికెట్ కీపర్ గా తీసుకుంటే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నా. ఒక ఒకసారి మీకు సింపుల్ గా ప్లేయింగ్ లెవెన్ చెప్పేస్తే కనుక రోహిత్ శర్మ, కేఎల్ రాహుల్, విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్, శివం దుబే, రింకు సింగ్, ఆ తర్వాత వచ్చేసి హార్దిక్ పాండ్యా, జడేజా, తర్వాత వచ్చేసి ఇక్కడ థర్డ్ సీమర్ ఎవరిని తీసుకుంటే బాగుంటుంది అంటే I will prefer Arshdeep Singh here. తర్వాత ఆ తర్వాత వచ్చేసి మహమ్మద్ షమి, జస్ప్రీత్ బుమ్రా అయితే ఆడతారనమాట. అవును అన్నట్టు చెప్పడం మర్చిపోయే భయ్య, ఇషాన్ కిషన్ కనుక ఒకవేళ కాళ్ళు ఎత్తితే అతను కూడా స్ట్రాంగెస్ట్ కంటెండర్ గా అయితే నిలుస్తాడు భయ్యో వికెట్ కీపర్ బ్యాటర్ గా. అదే కాక అతను యాజ్ అన్ ఓపెనర్ గా సక్సెస్ఫుల్ కాబట్టి టీ ట్వంటీలో ఐపీఎల్ లో ముంబై ఇండియన్స్ కి ఎట్లాంటి ఓపెనింగ్ స్టార్ట్స్ ఇస్తాడో మనం చూస్తూ ఉన్నాం కాబట్టి ఇది ప్రీ ఐపీఎల్ ముందు టీ ట్వంటీ వరల్డ్ కప్ కి లైక్లీ ప్లేయింగ్ లెవెన్ అయితే మనం ఏం చేద్దాం అంటే పోస్ట్ ఐపీఎల్ అంటే ఐపీఎల్ అయిపోయిన తర్వాత ఇంకోసారి ఏం చేద్దామంటే అప్పుడు పర్ఫార్మెన్సెస్ బేస్ చేసుకొని ఎలాంటి లెవెన్ ఉంటే బాగుంటుందో టీ ట్వంటీ వరల్డ్ కప్ అయితే అప్పుడు ప్రెడిక్ట్ చేయడానికి అయితే ట్రై చేద్దాం. ప్రస్తుతానికైతే ఇది ఈ వీడియో. ఈ వీడియో మీద మీకు ఏమైనా అభిప్రాయాలు ఉంటే కింద కామెంట్లో తెలియజేయండి. అంతవరకు thank you so much for watching this video.